అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. నహమదు నుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మాబాద్. సమస్త ఆరాధనలు అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలపైన, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లాను కోట్ల దరూదులు సలాంలు అల్లా కురిపించుగాక. ఆమీన్ సుమామీన్. ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేశాను. మనిషి జీవితానికి కావాల్సిన మంచి దువాలు, కష్టాలు తీరడానికి, అప్పుల భారం తీరడానికి, కబర్ అజాబ్ నుంచి రక్షించుకోవడానికి, ఆఖిరత్లోని గెలుపు పొందడానికి, స్వర్గాన్ని పొందడానికి ఇలాంటి మంచి మంచి దువాలు నేను పోస్ట్ చేశాను. అంతేకాదు, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. అవి ఎవరైనా మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూసి వాటి ద్వారా లాభాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసిన వాళ్ళు మాత్రం చాలా ఆదరించారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్పుకున్నాను. నా వీడియోస్ అన్నీ ప్రతి మనిషి లైఫ్లో జరిగే ప్రతి కష్టానికి, ప్రతి బాధల నుంచి దూరం అవడానికే నా వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే మనం పడే బాధ మనకు తెలుసు, మన జీవితంలో జరుగుతున్న బాధలు మనకు తెలుసు. మరి మనలాగే కదా వేరే వాళ్ళు కూడా, వేరే వాళ్ళ జీవితాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు కూడా లాభం పొందాలి, వాళ్ళు కూడా వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవాలని చెప్పి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. అయితే మంచి దువాలు ఉన్నాయి, చూసి వాటిని నేర్చుకుంటూ మీరు వాటి ద్వారా లాభాన్ని పొందండి ఇన్షాల్లా. అదే కాకుండా ఇప్పుడు ఒక మంచి మరొక మంచి దువాతో అల్లా సుబానతల దయవల్ల మీ ముందుకు వచ్చాను. ఇలాంటి దువా గనుక మీరు చదువుకున్నట్లయితే ఇందులో చాలా చాలా లాభాలు ఉన్నాయి. అసలు ఈ దువా దేనికోసము, ఇది చదవడం వల్ల ఏంటి లాభం అనేది నేను మీకు ఈ వీడియో ద్వారా తెలిపి చెప్తాను. ఒకసారి మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు చాలా లాభం పొందుతారు. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫార్వర్డ్ చేసుకొని చూడడం కానీ స్కిప్ చేసేయడం కానీ చేశారనుకోండి, ఇందులో ఉన్న మంచి పోతుంది. ఇది మీ మీ ప్రయోజనం కోసమే ఈ వీడియో చూడడం, అది మీకు లాభం. నాకెంత లాభం ఉంటుంది అది పక్కన పెడితే మీకు చాలా లాభం ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, అయితే ఇప్పుడు దువా గురించి చెప్పుకుందాం. ఈ దువా ఏంటంటే, ఈ దువా దేనికోసం అనేది ఆరోగ్యం, శీలం, నిజాయితీ, నీతి, నీతి నడవడికలు, ఇంకా విధివ్రాత పట్ల విధివ్రాత పట్ల అంగీకార భావము మొదలగు సుగుణాలు ప్రసాదించమని కోరుతూ చేసే దువా. చూడండి ఎన్ని విషయాలున్నాయి. దువా చాలా చిన్నదే, కానీ ఇందులో ఉండే విషయాలు చూడండి ఎన్నున్నాయి. ఆరోగ్యం, మొదటిది ఆరోగ్యం. ఆరోగ్యం లేని జీవితం శూన్యమని ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో. ఎంత డబ్బు ధనం ఉన్నప్పటికీ ఆరోగ్యం లేని జీవితము వేస్ట్ అండి. అల్లా ఆరోగ్యం అనేది చాలా పెద్ద న్యామత్, అల్లా మనకిచ్చిన పెద్ద న్యామత్.
ఎంత డబ్బున్నా ఆరోగ్యం ఉంటేనే కదా అనుభవించగలడు. ఎంత మీరు ఎన్ని సంపాదించినా ఆరోగ్యం లేకుండా మీరు దాన్ని అనుభవించలేరు. మీరు ఏం చెయ్యాలన్నా ఆరోగ్యం ఉండాలి, ఏం సాధించాలన్నా ఆరోగ్యం ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆరోగ్యం ఉండాలి, ఏం తినాలన్నా ఆరోగ్యం ఉండాలి. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నప్పుడు మరి అలాంటి ఆరోగ్యం అల్లాని ఇమ్మని కోరుతూ చేసే దువా ఎంత మంచిదో ఆలోచించండి. అదేవిధంగా శీలం కోసం చేసే దువా, శీలమే కదా మన క్యారెక్టర్ని డిసైడ్ చేసేది. మన శీలాన్ని మనం కరెక్ట్గా అల్లాహ్ మార్గంలో ఉంటూ భయపడుతూ, జినాతో భయపడుతూ, తప్పు పనులు చేయకుండా, చెడు పనులు చేయకుండా, జినా చేయకుండా మన శీలాన్ని మనం కాపాడుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానాహు తఆలా స్వర్గాన్ని ఇస్తాడు. మంచి స్వర్గాన్ని, ఉన్నతమైన స్వర్గాన్ని ఇస్తాడు అల్లాహ్ సుబ్హానాహు తఆలా. మరి నిజాయితీ నిజాయితీ లేని జీవితం అది ఎక్కడికి వెళ్ళనియండి ఓటమే ఉంటుంది. నీతి నిజాయితీ లేని ప్రతి మనిషి కూడా వాడు ఎక్కడికి వెళ్ళినా వాడికి ఓటమే ఉంటుంది. వాడు ఏం చెయ్యాలన్నా ఏ మనిషి కూడా అతన్ని నమ్మడు. నీతి నిజాయితీ లేని మనిషిని ఎవ్వరూ నమ్మరు. ఆడిచ్చిన మాట మీద నిలబడ్డు, వాడు చేస్తున్న పని కరెక్ట్గా ఉండదు, వాడు ఏదైనా సగంలోనే వదిలేస్తాడు, వాడు ఏదైనా మోసం చేస్తూనే ఉంటాడు ప్రజలకి. ప్రతి మనిషి దగ్గర ఏదో ఒకటి లాభాన్ని పొందాలనే చూస్తాడు నీతి నిజాయితీ లేనివాడు. అలాంటి నడవడిక నుంచి అల్లా యొక్క శరణు వేడుకోవాలి. ఎందుకంటే నీతి నిజాయితీ లేని వాళ్ళకి పరువు ఉండదు. వాడు ఎంత మంచి చేయాలనుకున్నా, వాడు ఎంత మారాలనుకున్నా, వాడు ఎంత మార్పు తెచ్చుకున్నా కానీ ప్రపంచం వాడిని ఎప్పటికీ నమ్మదు. ఇంకోటి ఏంటంటే నీతి నిజాయితీ లేనివాడు వాడు ప్రపంచం ఏమనుకుంటుందా, నన్ను ఎవరేమనుకుంటున్నారా, నా పరువు ఉంటుందా, నా పరువు పోతుందా అనేది వాడు చూసుకోడు. అలాంటప్పుడే వాడు నీతి నిజాయితీ లేకుండా అలాంటి నడవడికలో ఉంటాడు. నీతి నిజాయితీ లేని వాళ్ళ జీవితం ఎప్పుడూ బాగుపడదు. ఇంకా విధివ్రాత పట్ల అంగీకార భావం, ఈమాన్లోని ఒక భాగం ఇది కూడా ఉంది. ఏంటంటే విధివ్రాత పట్ల అంగీకారం అంటే మన రాతలోని ఇది జరుగుతుంది, ఇది జరిగింది మన రాతలో రాయబట్టే, ఇది జరిగింది మన రాత వల్లే, ఇది మనకి వచ్చిందన్నా అది మన రాతలో ఉంది, ఇది మనకి పోయిందన్నా అది మన రాతలో ఉంది అని ఏ మనిషి అయితే రాతని నమ్ముతాడో వాడిని మోమిన్ అన్నాడు అల్లా సుబ్హానాహు తఆలా. ప్రతిదీ విధి రాత. అల్లా సుబ్హానాహు తఆలా మీ తల్లి గర్భంలోనే మీ రాతను రాసేస్తాడు. మీ తల్లి గర్భంలోనే మీరు ఎంతకాలం బ్రతుకుతారు, మీరు మంచి వాళ్ళ, మీరు చెడ్డ వాళ్ళ, మీరు ఎంతకాలం మీ రిజ్జక్ వస్తుంది మీ దగ్గరికి, ఎంతకాలం మీరు బ్రతుకుతారు, ఎంత ఎప్పుడు మీ చావు వస్తుంది, మీ రాత ఎలా ఉంటుంది, మీకు ఏంటి దొరుకుతుంది, మీకు ఏం దొరకదు, ప్రతీది కూడా విధి రాతలోని రాయబడి ఉంది.
అయితే చెడు ఏదైనా ఉంటే అల్లా సుబానా తల మనం మన యొక్క ఈమాన్ చూసి మన యొక్క దువాల వల్ల రాతలు మారొచ్చు. అల్లా ఎలా రాసినప్పటికీ మన నడవడిక మంచి మార్గంలో ఉండి అల్లాతో దువాలు చేసుకున్నట్లయితే చెడు రాత ఏమన్నా ఉంటే అది మంచిగా కూడా అల్లా సుబానా తల మారుస్తాడు. అయితే రాతని నమ్మాలి, కంపల్సరీగా రాతను అనేది నమ్మాలి. ఏం ఎవరైతే రాతను నమ్మడో వాడు మౌమినే కాదు, ముసల్మానే కాదు. ఎందుకంటే అల్లా సుబానా తల మన తల్లి గర్భంలోనే మన రాతల్ని రాస్తాడు కాబట్టి. మొదలగు సుగ సుగుణాలు ఇంకా ఇంకా మంచి మంచి సుగుణాలు, ఇవన్నీ మంచి సుగుణాలు అని చెప్తున్నారు. ఆరోగ్యం ఒక మంచి సుగుణం, శీలం ఒక మంచి సుగుణం, నిజాయితీ, నీతి, నడవడికలు అవి ఒక మంచి సుగుణాలు. అలాగే విధి వ్రాత పట్ల అంగీకార భావం అనేది కూడా మంచి సుగుణం అని ఈ దువాలో మనకి తెలియజేస్తున్నాడు అల్లా సుబ్హానాహు వతఆలా. అయితే దువా ఏంటో దాని అర్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ ఇన్ని అస్ఆలుక సహాత వల్ ఇఫ్ఫత వల్ అమానత వ హుస్నల్ కుల్కి వర్ రిజాబిల్ ఖద్రి. అర్థం: అల్లాహ్ నాకు ఆరోగ్యాన్ని, శీలాన్ని, నిజాయితీని, ఉత్తమ నడవడికను, విధి వ్రాతను పట్ విధి వ్రాత పట్ల అంగీకార భావాన్ని ప్రసాదించమని కోరుతున్నాను. చూసారండి, అల్లాతో మనం ఏ విధంగా అడుక్కోవాలో ఆ విధంగా ఈ దువా ద్వారా అడగొచ్చు. ఎలా అంటే, అల్లా నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఆరోగ్యం అనేది ఎంత పెద్ద అమానతో మనందరికీ తెలుసు కదా. నేను చెప్పినట్టు ఆరోగ్యం లేని జీవితం వేస్ట్. అసలు ఆరోగ్యం లేని జీవితాన్ని బ్రతకడమే కష్టం. అలాంటి ఆరోగ్యం ఇమ్మని అడుగుతున్నాం ఈ దువాలను. అంతేకాకుండా శీలాన్ని, అంటే జినా నుంచి రక్షించు, చెడు పనుల నుంచి రక్షించు, మా క్యారెక్టర్ని బాగా ఉంచు, మమ్మల్ని శీలవతులుగా ఉంచు అని చెప్పేసి ఈ దువాలో. ఇది చాలా పెద్ద దువా అండి, ఎవరికీ తెలీదు. యవ్వనంకి వచ్చేసరికి ఎవరు తల్లిదండ్రి చెప్పడానికి భయపడుతున్నారు పిల్లలతోని. కానీ ఈ విషయాన్ని చెప్పాలి. జినా ఎంత తప్పు అనేది చెప్పాలి, జినా వల్ల ఎంత నష్టపోతారో చెప్పాలి, జినా ఎంత చెడు మార్గం అనేది చెప్పాలి పిల్లలతో. సిగ్గుపడకుండా చెప్పండి, వాళ్ళు కూడా దాని నుంచి అల్లాహ్ యొక్క రక్షణలోకి వెళ్తారు. శీలం కోసం అడుగుతున్నాం, నిజాయితీ కోసం అడుగుతున్నాం. నిజాయితీ ఉంటే, చెప్పాను కదండి, నిజాయితీ ఉంటేనే మనని ప్రతి ఒక్కరు నమ్ముతారు. నిజాయితీ లేనివాడు అబద్ధపు ప్రమాణాలు చేస్తాడు, నిజాయితీ లేనివాడు అబద్ధపు పనులు చేస్తాడు, మోసం చేస్తాడు, మా ప్రతి మనిషి దగ్గర వాడు పరు పరువు తీసుకుంటాడనమాట. అలాంటి వ్యక్తులు నిజాయితీ లేని వ్యక్తులు. అలాంటి నిజాయితీ లేని తనం నుంచి రక్షించమని మనం అల్లాతో ఈ దువా ద్వారా అడుగుతున్నాం. ఉత్తమ నడవడిక, మంచి నడవడిక, మంచి క్యారెక్టర్, మంచి నడవడిక ఎవరైతే నడుస్తారో అల్లా సుబ్హానాహు వతఆలా చాలా సంతోషపడతాడు అలాంటి వ్యక్తులతో. ఆ వ్యక్తి చెడు పని చేయడానికి భయపడతాడు, పరువు కోసం ఆలోచిస్తాడు, తల్లి తండ్రిని బాగా చూసుకుంటాడు, భార్య పిల్లల్ని బాగా చూసుకుంటాడు, ఎవరి హక్కు వాళ్ళకి ఇస్తాడు. సరైన నడవడిక నడిచిన వ్యక్తి. అలాంటి మంచి నడవడిక నడిపించమని అల్లాహతో మనం దువా చేస్తూ ఉండాలి. ఈ దువాలో అది కూడా ఉంది. విధి వ్రాత పట్ల అంగీకార భావం, ఏది జరిగినా నా రాతలో జరిగి నా రాతలో రాసి ఉంది కాబట్టే ఇది జరిగింది, అంతే తప్ప వీళ్ళ మీద వాళ్ళ మీద బ్లేమ్ చేయకండి. మీకు ఇది దొరకలేదు మాకు అది దొరికింది అని బ్లేమ్ చేయకండి. నీకు ఇంత జరిగింది నాకు అంత జరగలేదు, నీకు ఇది ఇచ్చారు నాకు అది ఇవ్వలేదు కాదు. మీ రాతలో ఉంటేనే మీకు అది జరుగుతుంది, మీ రాతలో ఉంటేనే మీకు అది లభిస్తుంది. ఏదైనా కూడా మీ రాతలోని మీకు నష్టం జరగాలని రాసి పెట్టుంటే నష్టం జరుగుతుంది, మంచి జరగాలని రాసి పెట్టుంటే మంచి జరుగుతుంది. ఏ వ్యక్తి అయితే ఈ రాతని నమ్ముతాడో అలాంటి వ్యక్తే ముస్లిం, అలాంటి వ్యక్తే మోమిన్ అవుతాడు. అల్లా రా విధి రాత పట్ల కూడా అంగీకార భావం ఉండాలని అల్లా సుబ్హానాహు వతఆలా ఈ దువా ద్వారా తెలియజేస్తున్నాడు. అయితే అంగీకార భావాన్ని పెంచుకోండి. ఇప్పటివరకైనా మీకు తెలియకపోతే ఈ విషయం తెలిసింది కాబట్టి రాతని నమ్మండి. ప్రతి ఒక్కరూ మన చెడు రాతని మనం అంగీకరించాలి, మంచి రాతని మనం అంగీకరించాలి. చెడు జరిగినా అవును నాకు నా రాతలో రాయబట్టి ఉంది, నేను దీని నుంచి అల్లా తఆలా యొక్క శరణు వేడుకున్నానని దువా చేసుకోవాలి. అయితే చెడు ఏదైనా రాత రాసిపెట్టి ఉంటే కనుక మీరు దువాల ద్వారా దాన్ని తొలగించుకోవచ్చు. దువాలో మీరు ఇది కూడా అడుక్కోండి అల్లాతోటి, అల్లా ఏదైనా చెడు రాత కనుక నువ్వు నాది రాసుంటే దాన్ని మంచిగా మార్చి నన్ను స్వర్గవాసం చేయాలా అని చెప్పి మీరు ఈ దువా ద్వారా అడుక్కోవచ్చు. అయితే ఇంకెప్పుడు లేట్ చేయకుండా ఇన్షాల్లా ఈ దువాని నేను స్క్రీన్ షాట్ పెడతాను. ఆ దువా ద్వారా మీరు లాభాన్ని పొందండి. రోజు చదువుకోండి, ఇది చాలా మంచిది. ఈ కాలంలో ఇప్పుడు కావాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఎప్పుడైతే మనం నీతిగా ఉంటామో మనతో జరిగే పనులు కూడా నీతిగా ఉంటాయి. మనం ఎప్పుడు శీలవతులుగా ఉంటామో, ఎప్పుడైతే మనము జినా చేయకుండా ఉంటామో మన దగ్గరికి శైతాన్ కూడా రా రాదు, శైతాన్ మన వరకు రాదు. ఆరోగ్యం ఎప్పుడైతే ఉంటుందో మనకి ధన్యమైన జీవితం దొరికినట్టే. నీతి నడవడిక ఎప్పుడైతే నడుస్తామో మనం ఒకరిని మోసం చేయం కాబట్టి మనల్ని ఇంకోళ్ళు మోసం చేయరు. మ రాతపైన అంగీకార భావం ఎప్పుడైతే వస్తుందో మనం ఈమాన్గా ఉన్నట్టే. అయితే అల్లాహతో దువా చేస్తున్నాను, మనం చేసే ప్రతి దువా కూడా అల్లా సుబ్హానాహు వతఆలా అంగీకరించాలని, మనకి మంచి జీవితాన్ని ప్రసాదించాలని, దునియా మరియు ఆఖిరత్లో మనకి గెలుపును ప్రసాదించాలని అల్లాహతో నేను కోరుకుంటున్నాను. ఆమీన్ సుమ్మా ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.